అధికారం అంటే ఏమిటి? కొంతమంది అధికారులు ఉంటారు. తన కింద పనిచేసే తోటి ఉద్యోగస్తుల మీద అధికారం చలాయిస్తూ బతికేస్తుంటారు. అసలు అధికారిని ఎందుకు నియమిస్తారు? అధికారి కూడా ఒక ఉద్యోగే కదా. తన పని తను చేసుకోవాలి. కింది స్థాయి ఉద్యోగస్తుల్ని ఇది మంచి, ఇది చెడు అని సక్రమమైన మార్గంలో నడుపుతూ ఉండాలి. అంతేకాని తప్పు ఉన్నా తప్పు లేకపోయినా కక్ష సాధింపులు సాధించడం అధికారం కాదు. నీకు ఈరోజు అధికారం ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు నువ్వు రిటైర్మెంట్ అవుతావు. అప్పుడు కనీసం నువ్వు పనిచేసే ఆఫీస్లో ఒక్కరి చేతన్నా నమస్కారం పెట్టించుకోగలవా? ఇది ఆలోచించు. అంటే మనం గౌరవించాల్సింది మన అధికారానికి కాదు, మన వ్యక్తిత్వానికి అని మర్చిపోకు. చాలామంది అధికారులు ఇలాగే చేస్తున్నారు. తమ అధికారాన్ని అడ్డం పెట్టుకొని కింది స్థాయి ఉద్యోగస్తుల్ని ఏమీ తప్పు లేకపోయినా వాళ్ళ మీద కక్ష సాధించుకోవటం, వాళ్ళ మీద వాళ్ళ పై అధికారులకు లేనిపోని చాడీలు చెప్పటం, ఏమొస్తుంది మీకు? మీరు ఒక ఉద్యోగం చేస్తున్నవారే కదా, ఆ మాత్రం ఆలోచించలేరా? కింది స్థాయి ఉద్యోగస్తుడికి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా. మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ తప్పు లేకపోయినా మీ అధికారుల మెప్పు కోసం వాళ్ళని బాధ పెడితే మీకేమొస్తుంది? తను ఎంత బాధపడతాడు? ఇది ఆలోచిస్తున్నారా? దయచేసి కొంతమంది అధికారులకు మాత్రమే ఆలోచించుకోండి. ఆలోచించుకొని అందరి చేత మంచిగా పని చేపించండి. వాడు నిజంగా తప్పు చేస్తే శిక్షించండి. అంతేకాని ప్రతిదానికి అనుమానించడం, ప్రతి చిన్న విషయానికి కక్ష సాధింపులు చేయటం సరైన పద్ధతి కాదు సార్. Thank you.